Hi friends, welcome to my channel YS village women. ఈరోజైతే టిఫిన్గా కానీ స్నాక్స్గా కానీ సేమియాతో మంచి ఎగ్ సేమియా అయితే చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ఇది ఎలా చేయాలో రండి చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. రండి చేద్దాం ఎగ్ సేమియా. చూడండి ఎంత బాగుందో. ఇలా బాక్సులు కానీ పిల్లలు కానీ సాయంకాలం తప్పుడు ఈజీగా అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎలా చేయాలో చూపిస్తాను, రండి చేద్దాం ఎగ్ సేమియా. ముందుగా ఎగ్ సేమియాకైతే నేను ఒక కప్పు నిండా సేమియా అయితే తీసుకున్నాను. ఇదైతే ముందుగా ఫ్రై చేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ అయితే వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ సేమియా అంతా ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. మాడకుండా ఫ్రై చేసుకోవాలి. చూడండి, కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే కలర్ వస్తే సరిపోద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఇందులోనే వాటర్ పోసేసుకుందాము. వాటర్ పోసుకొని 80% ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫుల్గా అయితే ఉడికించుకోకూడదు. ఇలా కలిపెట్టుకుంటూ ఒక 80% ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులో ఉడికేటప్పుడు మనం వాటర్ పోసాం కదా, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే అంటుకోకుండా ఉండేదానికి. ఇందులోనే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, ఎందుకంటే సేమియాకు ఉప్పు పట్టాలి కాబట్టి కొద్దిగా వేసుకుందాం. చూసుకొని తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడైతే కలిపెట్టుకుంటూ బాగా పొడి పొడిగా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఒక పొంగు వచ్చిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే కొద్దిగా ఉడకనిద్దాం. ఇప్పుడు చూడండి ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికితే అయితే సరిపోద్ది. చూడండి 90% ఉడకాలి. చూడండి ఈ విధంగా చూపిస్తాను. ఇలా నలిపితే కొద్దిగా ఇలా నలగాలి. చూడండి కొద్దిగా ఉడుకుతుందనంగా ఇప్పుడైతే ఆపేసుకుందాము. ఇప్పుడు ఈ వేడి నీళ్ళన్నీ వంపేసేసుకొని ఆరబెట్టుకోవాలి కొద్దిగా సేమియాని. ఇప్పుడైతే వాటర్ అన్నీ వంపేద్దాం. చూడండి ఉడికించుకొని నేను స్టెయినర్లతో వడకట్టి ఇలా ఉంచుకున్నాను. వేడి నీళ్ళు వంచేసిన తర్వాత ఇందులో కొద్దిగా చల్లనీళ్ళు పోయాలి ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అంటుకోకుండా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడైతే ముందుగా మనం ఒక 3 ఎగ్స్ తీసుకొని పొరుట్టుకోవాలి. ఇప్పుడైతే ఎగ్ అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే చూడండి అదే ప్యాన్ అయితే కడుక్కొని ఉంచుకున్నాను. ఇప్పుడు ముందుగా మనము గుడ్డు ఫ్రై చేసుకోవాలి కాబట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందులో గుడ్లు వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో మనం ఒక 3 ఎగ్స్ అయితే ఇందులో వేసుకుందాము. ఇలా అన్ని గుడ్లు ఇలా పగలగొట్టుకొని వేసుకోవాలి. చూడండి నేనైతే 3 ఎగ్స్ వేసాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకుందాము సరిపడా ఎగ్కి. ఇందులో కొద్దిగా కారం వేసుకుందాము. కొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. చూడండి కొద్దిగా పెప్పర్ పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడైతే ఎగ్స్ని బాగా పొరుట్టుకుందాము.
ఎక్కువ పొరటకూడదు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా కొద్దిగా పెద్ద ముక్కల్లాగా ఉండాలి. చాలా కలిపెట్టేస్తే చిన్న చిన్న ముక్కలు అయిపోతాయి, అలా ఉండకూడదు. ఎగ్స్ మనకు బాగా కనిపించాలి కాబట్టి కొద్దిగా ఇలా కలిపెట్టుకుంటే నెమ్మదిగా ఇలా కొద్దిగా పెద్ద పెద్ద సైజు ముక్కల్లో ఉంటాయి ఎగ్స్. ఈ విధంగా పొరుటుకోవాలి. అయితే సరిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే తీసేసుకోవచ్చు. చూడండి, కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకొని ఎగ్స్ను ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఎగ్ అంతా తీసేసి నేను అదే పెనం అయితే పెట్టాను. ఇప్పుడైతే మనకు సేమియాకి సరిపడా కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఉల్లిపాయలు ఇవి వేసుకుందాము. చూడండి, ఆయిల్ అయితే హీటెక్కిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఉల్లిపాయలు అయితే ఎక్కువ అవసరం లేదు ఫ్రెండ్స్, హైలోనే ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా వేసేసుకుందాము. క్యారెట్లు కొద్దిగా వేసుకుందాము. కావాలంటే కాలీఫ్లవర్, సారీ ఫ్రెండ్స్, కావాలంటే బీన్స్ వేసుకోవచ్చు, ఇంకా కావాలంటే క్యాప్సికమ్ వేసుకోవచ్చు. చూడండి, నేనైతే క్యాబేజీ వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని బాగా అయితే కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. హైలోనే ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా మంచి కలర్ వచ్చిందాక ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. హైలోనే ఫ్రై చేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా కొద్దిగా కలిపెట్టుకుంటూ ఫ్రై చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రై అయితే సరిపోద్ది. చూడండి, ఇలా ఉడికితే సరిపోద్ది. ఇప్పుడు మనం ఇందులో ఉడికించుకున్న సేమియాని ఇందులో వేసేసుకుందాము. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో అంత అయితే ఇందులో ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా పసుపు వేసుకుందాము. లైట్గా కొద్దిగా వేసుకోవాలి ఫ్రెండ్స్, కలర్ కోసము. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నేను సేమియాలో కూడా సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇందులో చూసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా ధనియా పౌడర్ వేసుకుందాము. కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకుందాము. కొద్దిగా కారం కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా కారం వేస్తున్నాను మనకు సరిపడా, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి. ఇప్పుడు అంతా ఒకసారి ఇలా కలిపెట్టేసేసుకోవాలి. బాగా ఇలా తిప్పుకుంటూ కలిపెట్టేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఎగ్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఎగ్స్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. కొద్దిగా ఈ మసాలా పొడులన్నీ వేసాం కదా, కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఇందులో బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇంకొద్దిగా పెప్పర్ పౌడర్ వేసుకోవాలి. అప్పుడే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ముందాడే వేయకూడదు, కొద్దిగా లాస్ట్లో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇంకొద్దిగా పెప్పర్ పౌడర్ వేస్తున్నాను, ఎందుకంటే నేను ఎగ్స్లో కూడా కొద్దిగా వేసాను. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత ఎగ్స్ని ఇందులో వేసేసుకుందాము. చూడండి, ఎగ్స్ కూడా ఇందులో వేసేసుకొని బాగా కలిపెట్టేసేసుకోవాలి. కొత్తిమీర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. అంతే అయిపోయింది. బాగా ఇలా ఎగ్స్ సేమియాలా కలిసే వరకు బాగా ఇలా కలిపెట్టేసేసుకోవాలి.
అంతా తిప్పుకుంటూ బాగా కలిపెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకంతే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడే ఉప్పు అయినా చూసేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను వేసిన ఉప్పు అన్నీ కరెక్ట్గా అయితే పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడైతే దించేసేసుకోవడమే. స్టవ్ అయితే కూడా కట్టేసేసాను నేను. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. చూడండి ఎంత బాగుందో. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పక్కకైతే పెట్టేశాను, అయిపోయింది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి అయితే అలా వేసేసుకుందాము. ఈ సేమియా ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు గనక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. అయిపోయింది చూడండి ఎంత పొడి పొడిలాడితే ఎంత బాగుందో. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.